ఆగండి ఆగండి.
చెప్పండి.
రేపు సుహాసిని బర్త్డే. అందరూ సుహాసినికి wish you happy birthday, advance happy birthday అని చెప్పండి.
Wish you happy birthday to పాడు పాడు. సుహాసిని కోసం పాట పాడాలి నువ్వు.
Happy birthday to you, happy birthday to you. Suhasini పుట్టినరోజు మనకెంతో పండుగ రోజు. బడిలో నీవు గుడిలో నువ్వు చక్కగా చదవాలి,
చదవాలి, గుర్తుందా?
తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. నువ్వే
Thank you, thank you so much mummy daddy అనుమా. ఓకేనండి, ఈరోజు ఇంకా సుహాసిని బర్త్డే అన్నమాట. మీరందరూ ఇంకా విష్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాను. అలానే ఇంకా సుహాసిని పుట్టినరోజు సెలబ్రేషన్ ఎలా ఎలా జరగబోతుందంటే, ఇంకా ఉదయాన్నేమో ఇంకా చర్చిలో ప్రేయర్ పెట్టించుకుంటున్నాను అండి. ఇంకా ప్రార్థన పెట్టించుకోవడానికి కేక్ కటింగ్ కూడా ఇంకా చర్చిలో చేయబోతున్నాం. అలానే సాయంత్రం పూట కూడా ఇంట్లో ప్రార్థన పెట్టించుకోవాలని అనుకుంటున్నాము. 2 వ్లాగులు రాబోతున్నాయి. కొత్త వాళ్ళు చూస్తే ఇంకా Ismart Nani&Raji Vlogsలో, అలానే విలేజ్ నానిరాజు వ్లాగ్స్లో 2 ఛానల్ వీడియో పోస్ట్ చేస్తానండి. ఇంకా 2 ఛానల్లో ఇంకా సుహాసిని సెలబ్రేషన్ వీడియో ఎలాగా ఉండబోతుందని చెప్పేసి ఇంకా వేచి చూడండి. సాయంత్రం కల్లా వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. అలానే ఇంకా ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. సరేనండి, సెంటర్ నుండి ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 9:45 అవుతుంది. ఇంకా రాజకుమార్ వచ్చేసరికి కూరను అలానే అన్నం వండి పెట్టింది. ఇంకా మధ్యలో ఎంత కరెంటు పోయింది. కరెంటు పోతే రాజకుమార్ చాలా భయపడింది. ఇంకా ఎమ్మటనే ఒకసారి వచ్చిపోయాను. సరేనండి, రాజకుమార్ అయితే పాపం నిద్రలో ఉంది. ఇప్పుడే లేపాను. రాజీ, ఏం కూర వండావు
వస్తున్నావు మంచిది.
ఈరోజు? ఏం కూర వండావు?
బంగాళదుంప ఫ్రై.
బంగాళదుంప ఫ్రై చేసావా? తిన్నావు నువ్వు? ఏ ఎందుకు తినలేదు ఇంకా?
నాకు నిద్ర వస్తుంది.
నిద్ర వచ్చేదానికి అన్నం తినేదానికి అసలుకి తేడా ఏం లేదు, కనపడలేదు నాకు.
దోశ తిన్నా.
దోశ తిన్నావా? పొద్దున్న దోశ ఇప్పుడు తిన్నావా లేకపోతే
పిండి ఉంటే మళ్ళీ పోసుకుని తిన్నా.
దోశలు తిన్నావు నైట్ పూట?
ఆకలి అయింది తిన్నా.
తిని మరి నువ్వు కూడా ఎదురు తిన్నావు పట్టు. ఇటు నువ్వు కలుపుకో. ఇగో ఈ భాగం నీకు, ఇక భాగం నాకు, ఇగో ఈ కూర నీకు, ఈ కూర నాకు.
నాకు వద్దు కానీ నాకు నిద్ర వస్తుంది.
అన్నం తింటే అదెంత భాగ్యం, అదేం పని కాదుగా.
నాకు వద్దు.
తిన్నానా? తిన్నే ఉంటావు అందుకే నీకు వద్దంటున్నా.
ఒక దోశ తిన్నా అంతే.
ఒక దోశ తిన్నా దాన్ని తిను మరి అన్నం.
నిద్ర వస్తులా.
నిద్ర వచ్చేదానికిలే ఇంతగా ఎన్ని మాటలు చెప్పాను, ఒక ముద్ద కలిపెట్టాను నేనే. ఓహో, నిద్ర వచ్చే మూమెంట్లో తినే ఓపిక లేదన్నమాట, అదేనా? సరేనండి, రాజకుమారి ఉదయం సాయంత్రం పాపం ఉదయం ఇప్పుడు టిఫిన్ చేయాలి, మళ్ళీ సాయంత్రానికి భోజనం, సాయంత్రానికి మళ్ళీ టిఫిన్ చేయాలి, సాలిపోతుంది. నిద్రపో అట్నే, నేను పెడతా ఉంటాను అన్నం.
పిల్లలు నిద్రపోయారా?
సుహాసిని పనుకుంది, సాహస్ ఏమో మాయతో వెళ్ళాడు.
సాసు వాళ్ళ కింద జ్వరం వచ్చినట్టుందంట, ఫోన్ చేసి నాన్న.
మరి తీసుకుపోతున్నాడా?
తీసుకురావడం కాదు, మన బుడ్డ అమ్మాయికి జ్వరం వస్తే సిరప్ తీసుకొచ్చాం కదా, యాంటీబయాటిక్ అని అవి ఉన్నాయి కానీ పోయి ఉంటే అంటే డాక్టర్ దగ్గర పోయి చూపించుకొని వస్తాను. లేకపోతే సిరప్స్ ఉన్నాయి కదా, ఈ నైట్ పోసి రేపు ఉదయాన్నే చూపిస్తా, సరేనా?
సరే మరి.
ఉదయం ఏదో మోషన్స్ అయ్యి నేను చెబుతుంటే కదా, ఆ మూమెంట్లో జ్వరం వచ్చి ఉండిద్ది.
ఆ మోషన్స్ మీద జ్వరం వచ్చింది.
ఆ నూనె వస్తువులు పిండి వంటలు పొదుగులు పునుగులు అయ్యే పెట్టకాకు.
పునుగులు తినడు బావా, ఏదో తిండి కాడ ఏదన్నా తేడా పడి ఉండిద్ది. పునుగులు కానీ గెర్లు కానీ అసలు ముట్టుకొని కూడా ముట్టుకోడు. ఆ కుర్కురే ప్యాకెట్లు అయ్యింది అంటున్నాడుగా.
సరే నేను భోజనం చేసేసి మళ్ళీ త్వరగా వెళ్ళి వస్తాను మరి.
సరే మరి.
పోయి సిరప్ పోసి మా నాన్న దగ్గర ఉంచుతాను పిల్లల్ని.
తలుచుకున్నాడు, సాహసగా తలుచుకున్నాడు.
జ్వరం ఎక్కువ ఉంటేనేమో పోయి ఇంజక్షన్ చేయించుకుని వస్తాను డాక్టర్ కాడ. రాజకుమారి నేను వెళ్తున్నా మరి.
పోయి సాహసగా తీసుకుని రా.
సరే వీలైతే తీసుకొస్తాను, అయితే ఈ సిరప్ పోసి నిద్రపుచ్చుతాను మా అమ్మ ఇంటికాడ, ఓకేనా?
సరే మరి.
వెళ్దాం పదానండి. బండి నీ పని పడింది, త్వరగా వెళ్దాం పదా. నేను వెళ్తున్నా మరి, నువ్వేం భయపడకాకు, నేను ఎమ్మటిని వస్తా.
జాగ్రత్త. ఎందుకు భయం? ఫోన్ ఉంది ఇంట్లో.
ఫోన్ ఉంచాలి.
సరేలే.
ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మా అమ్మగారు ఏం పండుకున్నారు, ఇంకా మా నాన్నేమో ఇంకా సాసు బాబుకి ఇంకా ఎంత జ్వరం వచ్చిందని చెప్పేసి ఆయన ఒక బాధతో ఉన్నాడు అనమాట.
లే
ఇంకా జ్వరమే లేదు, లైట్గా ఉంది.
లే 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 లే
సాసు బాబు లే, ఇక ముందు పోస్తానండి.
లే ముందు
ఇంకొక లైట్గా ఉంది, అంటే నులువెచ్చకుందన్నమాట జ్వరం అనేది. ఇంకా ఈ మందు పోస్తా కదా, ఇంకా రేపు ఉదయాన్నే ఒకసారి తీసుకెళ్ళి చూపించుకొని వస్తాను, సరేనా?
లే ముందు.
సాసు లేరా, ఇదిగో 2 మూతలు పోయి.
చాలు చాలు, ఒక మాట
ఆహా 2 పోయినా 5 ml పోయాలి.
ఏదో మందు దగ్గుమందు పోసాలైనా కొద్దిగా అయిపోతా కానీ
సరే మరి ఓకేనండి. ఇంకా మా నాన్న దగ్గర కొనుక్కుంటాడు, ఇక్కడే అలవాటు మాట. మీకు చాలా మంది చెప్పా కదా, నైట్ డ్యూటీ ఇక్కడ అండి, ఇంకా పగులు ఆటాడుకుంటాడని. ఇంకా ఒక సిరప్ అయితే పోసి ఒక మూత అయితే పోసాము, ఒక గంట మళ్ళీ పోయి.
తర్వాత
సరే నేను వెళ్తున్నా, లేదా తీసుకెళ్ళానా? తీసుకెళ్ళనీడు. సరే అండి, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పదండి. రాజు అమ్మాయిలు ఒక్కతే ఉంది, ఓకేనా? కొంచెం లైట్గా ఉంది చూడండి, ఎండలు ఎక్కువ ఉండే కదా, అందుకని చెప్పేసి జ్వరాలు వస్తూ ఉంటాయి పిల్లలకి. గుడ్ నైట్ నాన్న, మళ్ళీ రేపు పొద్దున వస్తా, సరేనా? డాడీ.
ఓకేనండి, ఇంకా మన సొంత ఇంటి నుంచి ఇప్పుడే వచ్చింది. నేను ఎప్పుడు చేసా? రాజీ చేసింది అనుకుంటలే, రాజీ చేసింది.
జయలలితతో మాట్లాడు.
సాస్ గాడికి ఏదైనా జ్వరం వచ్చినట్టుంటే పోయి సిరప్ పోసి వస్తున్నా.
జ్వరం వచ్చింది అంటున్నా, బయటకు కూర్చున్నా అంటున్నా మళ్ళీ.
ఏం కూర్చోలేదు, ఇరేసిన తగ్గినట్టు కానీ ఏదో కొంచెం జ్వరం ఏందో వెచ్చకుందరా, ఒకసారి వచ్చిపో, సిరప్లు ఉంటే తీసురా అంటే మా నాన్న పోయి సిరప్లు పోసి వస్తున్నా.
ఇవాళ వాడికి మొహం బేకపోయినట్టే ఉంది ఇవాళ.
సర్లే మరి. మా అత్తకు కూడా సాస్ అంటే చాలా ప్రాణం అండి. లేచిన కానీ సాస్ బాబుని తెగ ముద్దాడుతూ ఉండిద్ది. రాజకుమారి ఇంకా పనులు చేస్తూనే ఉంది. మా సుహాసిని కూడా మధ్యలో లేచిందండి. ఇంకెంతసేపు డాడీ, ఇంక నిద్రపోండి డాడీ, టైం వచ్చేసి 11 అవుతుంది అని అన్నట్టుగా ఆమె లేచింది ఇప్పుడే. ఇంకా సాహస్ బాబుకి అయితే ఇంకా చూశారు కదా, మా నాన్నైతే సిరప్ తాపించడం మూత. అరే నాన్న నువ్వు వెళ్ళు, ఇంకా ఒక గంట అరగంట నువ్వు చూసి మళ్ళీ ముందు పోస్తాలే అని చెప్పాడు. ఇంకా రేపు ఉదయాన్నే సాహస్ బాబు ఎలా ఉందని చెప్పేసి మీరు కూడా కంగారు పడుతూ ఉంటారు కదా, రేపు ఉదయాన్నే వాడి పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి మీకు చూపిస్తాను, హాయ్ చెప్పిస్తాను. ఇంకా రాజీ పరిగెత్తుకుంటూ పోతుంది.
చిట్టి చిట్టి లేచింది అయ్యా, చిట్టి పొన్నారి కిట్టమ్మ లేసింది. అబ్బో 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 అబ్బో.
ఆమె అసలు మాట ఉందో సాహస్ బాబు అన్న మాట వింటాడు కానీ మాకుందిగా కామ అసలు మాట్లాడతాను సుహాసిని అయితే. సాహస్ బాబు చక్కగా ఊ అంటాడు కానీ ఏమైతే మొహం ఇటు రక్కి పెట్టిద్ది. మీరు అసలు వీడియో చూస్తే మీకు గమనించలేదు, కోపం వస్తే కొట్టేసి కూడా మొహాన్ని అయితే. అంత రాక్షసి చక్కని తల్లి మాట. రాక్షసులో కూడా చక్కని తల్లి ఉంది మాకు సుహాసిని. సరేనండి, ఇంకా రేపు ఉదయాన్నే కలుద్దాం. సాహస్ బాబు ఎలా ఉందని చెప్పి చూపిస్తాను, సరేనా? ఉదయం లాగానే మళ్ళీ అదే విధంగా టిఫిన్లో ఏం చేసుకోవాలి, ఓకేనా? మీ అందరికీ గుడ్ నైట్. అలానే ఇంకా ప్రార్థన చేసుకోవాలని మర్చిపోయాను. ఇంకా ప్రార్థన చేసుకోవడం, ఉదయం సాయంత్రం ప్రార్థన చేసుకోవడం మాకు అదొక అలవాటు. ఏ బాధలున్నా, ఏ ఇబ్బందులు ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా కూడా, సంతోషం ఉన్నా కూడా ఇంత దేవునితో పంచుకోవడం అదొక అలవాటు మాట. ఇంకా ప్రార్థన చేసుకొని నిద్రపోతాం. ఇంకా మీ గురించి కూడా ప్రార్థిస్తాం, అలానే మన ఛానల్ గురించి కూడా, అలానే మన హోటల్ గురించి కూడా, అలానే మన చిల్లర కొట్టు గురించి కూడా, ప్రతిదాని గురించి ఇంకా ఆయనతో మాట్లాడిందే మాకు నిద్ర పట్టదు. సరేనా? Good night. ఏమంటారు? Sweet dreams. Hi అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 7 అవుతుంది. రాజకుమారి తీసుకు తీసుకు గోలే, ఇంక వీడియో స్టార్ట్ చేసిన కానీ గోలే. వీడియో స్టార్ట్ చేయకముందేమో డాడీ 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 ఉంటాను ఇది. వీడియో స్టార్ట్ చేసిన లేదు గోల్ చేస్తా ఉంది. సరేనండి, ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 7 అవుతుంది. రాజకుమారి చీకటితో ఈ రోజు లేచి 5 గంటలకల్లా ఇడ్లీలు అలానే దోశలు చేసేసింది. తర్వాత వచ్చేసి చట్నీ అలా అవి కూడా మొత్తం చేసిన తర్వాత ఇంకా నేనేం బేరం అమ్ముకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇవన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకొని ఇంకా అమ్ముకోవడానికి రెడీగా ఉందన్నమాట. సాహస్ బాబుకి రాత్రి నుంచి ఫుల్ జ్వరం అండి. ఇంకా వాడిని మా డాడీ దగ్గర ఉన్నాడు వీడు. సాహస్ బాబు మా డాడీ దగ్గర ఉన్నాడు. ఇంక ఇప్పుడే మా డాడీ మా నాన్న తీసుకొచ్చాడు. ఇంకా వాడిని తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని రావాలి, సరేనా?
అరుసు
ఇంకా రాజకుమారి ఏమో ఇంకా యథావిధిగా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండిద్ది. నేను ఈరోజు పనికి వెళ్ళాలి. త్వరగా అమ్మేసుకొని ఇంకా 8 గంటలకల్లా పనికి వెళ్ళిపోతాను. రాజకుమారి ఏదో కూర చేస్తుంది, చూడండి ఏం చేసిద్దో.
ఏందమ్మా తాత
ఇంకా సుహాసిని చక్కగా ఆట ఆడుకుంటా ఉంది. సాసు
అయ్యో అమ్మ ఇడ్లీ పెట్టినా యుద్ధమా నీదా?
ఇంకా మా నాన్న దగ్గర ఉంటాడండి సాహస్ బాబు. నైట్ అక్కడ ఉంటాడు, పొగలే ఇక్కడికి వచ్చి ఇంకా స్కూల్కి వెళ్తారన్నమాట. అది వాడి డ్యూటీ.
ఓపి పెట్టవలసిన అలాడిపోయాను అనుకున్నాను.
ఫుల్ జ్వరం అంట రాత్రి నుంచి అయ్యగారికి. తగ్గిందారా? తగ్గిందా? ఇంజక్షన్ చేయించుకున్నావా? ఫుల్ జలుబు చేసిన రాజు, పోయి ఇంజక్షన్ చేసుకుని వస్తాను. సరే ముందు వాడికి కొంచెం జ్వరం ఉందిగా, ముందు ఇడ్లీ పెట్టు.
ఇడ్లీ తినే ముందు.
ఇడ్లీ పెట్టినాక ఇంజక్షన్ నేను చేపిస్తా కానీ, సరేనా?
ఏ
ఇవ్వండి వేడి ఇడ్లీ, ఇంకా చట్నీ. ఏం కావాలమ్మా నీకు? 10 రూపాయలు ఇచ్చావు. ఏం కావాలి?
ఆ పిల్ల చెప్పిద్దిలే.
ఏంటి చాక్లెటా? ఇవా? ఇదేనా? ఎన్ని? అబ్బో రెండంట, ఏడు చూపిస్తుంది. రెండంటి. ఏం పేరు నీ పేరు? తెలీదా? నీ పేరు నీకే తెలీదా? మీ అక్కయ్య పేరు ఏం పేరు? మీ అక్కయ్య పేరు గుర్తుంది కానీ నీ పేరు గుర్తులేదా? ఇచ్చారు రాజీ. సరే పిల్లలకి టిఫిన్ పెట్టు రాజీ. నువ్వు వెళ్ళి నువ్వు త్వరగా అన్నం కూర వండితే నాకు పని టైం అవుతుంది, ఓకేనా?
సరే
నువ్వు వచ్చేసరికి నేను ఇవన్నీ అమ్ముకొని వస్తాను.
అమ్మాయి తీసుకుందా? నాన్న తెస్తాడులే.
ఏంటి సుహాసిని అది? టీయా? టీ అమ్ముతున్నావా?
అన్నయ్య తింటున్నాడు, నువ్వు కొడితే అన్నయ్య తింటుండో, అన్నయ్య తింటుండో, గడ్డు కూడా తిందో.
ఇదిగోండి ఇంకా ఇడ్లీ, దోశలు, ఇంకా టీ, చట్నీ, ఇంకా అలానే వచ్చేసి ఇడ్లీ కారం, తినే కారం.
సరే కానీ మర్చిపోయి కొద్దిగా ఆయిల్ తీసుకురాకండి.
ఇంకా పిల్లలు టిఫిన్ చేస్తున్నారు.
పెట్రోల్ ఒక లీటర్.
Hi bye. అబ్బో
సరే అండి, సాహస్కి అయితే జ్వరం వచ్చింది కదా, బాబు అయితే ఇంకింద డాక్టర్ కాడికి వెళ్ళి ఇంకా ముందైతే తీసుకొచ్చాడు. ఇంకా ముందైతే తాపానండి. అదే కాకుండా ఇంక ఇటు చెంప అయితే వాసిందండి. ఇంకా చెంపలాప అనుకుంటా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఒక చెంప ఒకటికే వాపు వచ్చింది. ఇంకా అదా ఏం నొప్పి?
అదా ఇంకంటే సాస్ బుగ్గలు కొంచెం క్యూట్గా లావుగా ఉంటాయి కదండి బుగ్గలు అయితే, అందుకని చెప్పేసి ఇంకా అట్లా అనుకున్నాము. అసలు నొప్పి ఏందని చెప్పేసి ఇట్లా ఒత్తుతుంటే ఏడుస్తున్నాడండి. అదైతే బాగా నొప్పి చేసిందంట. ఇంకా అయితే చెంపలా పోస్తే అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే సొరబిల్లలు ఉన్నాయి కదండి, సొరకాయ ఉంది కదా, సొరకాయ అయితే ఎండబెట్టి ఇది రౌండ్ బిల్లలాగా చేసి ఇంకా దారంతో మెల్ల కడతారు. కానీ సాస్కి ఇంకా అలానే కట్టేయాలి. అదే కాకుండా అయితే ఏంది ఓకే అండి, సాహస్కి అయితే చెంపలాపు వచ్చింది కదా, సుహాస్ని కూడా ఉందని చెప్పేసి ఇంకిద్దరు పిల్లలకి ఇంకా సొరబిల్లలు కడితే చాలా మంచిదంటండి. సుహాస్నికి రాలేదు కానీ సాహస్ అయితే సుహాస్ని పక్కనే తిరుగుతున్నాడు కదా, ఒకరిది ఒకరికి తాకిద్దని చెప్పేసి ఇంకా పెద్దవాళ్ళు ఏమన్నారంటే పిల్లోడు ఉన్నప్పుడు పిల్లకు కూడా వచ్చిద్దేమో అని చెప్పేసి ముందు జాగ్రత్త పిల్లకు కూడా కట్టమన్నారు. అందుకని ఇంకిద్దరు పిల్లలకైతే సొరబిల్లలు కడతాం. ఓట్నానా మా తల్లి ఏడుతుందండి, వద్దులే చక్కని తల్లి ఏడుతుంది. ఇంకా సాహస్కి అయితే ఇంక ఈ సొరబిల్లలు అనేది
చెప్పమా.
సరే అండి, సాహస్కి అయితే ఇంక చెంపలాపు వచ్చిందని చెప్పేసి ఇంక ఈ సొరబిల్లలు అయితే కడుతున్నానండి. ఇంక ఇట్లా మడతలకైనా కట్టొచ్చు, మెల్లైనా కట్టొచ్చు. ఇంక ఇది తగ్గిన దాకా ఉంచాలండి. ఇంకా మళ్ళీ ఆ చెంపకు అనేది ఐసాకు రాయాలి. ఓన్లీ నువ్వు ఇక్కడ కూర్చో దగ్గరే ఇట్రా. ఇంక ఇలా సొరబిల్ల ఇంక వాళ్ళు పీక్కుంటారు కదండి, ఇంక అందుకని నేను 3 పేటల మీద అయితే దారం. సుహాసిని అయితే ఇంక నిద్రకు వచ్చేసి ఏడుస్తుందండి. ఇలాగైతే కట్టేసాం కదండి సొరబిల్ల అనేది. ఇంకా చెంపటికైతే బాగా వాసింది కదా, ఆయనకైతే ఇంకా ఐసాకు తీసుకొస్తాడండి బావ అయితే. ఇంకా ఐసాకు అయితే బాగా నూరి చెంపక అనేది బాగా రాయాలి. సుహాసిని కూడా కట్టేద్దాం. ఇంకా నేను కూడా తాడుబొడి దారానికి కట్టుకుంటే సరిపోద్దండి. ఇంకా పిల్లలు ఉంటున్నారు కదా, ఇంకా నేను కూడా కట్టుకోవాలని చెప్పారు. ఇంకా ఇంకా సాహస్ కట్టాను, సుహాసిని కూడా పాలు ఇచ్చి ఇంకా నిద్రపోయిన తర్వాత కడతానండి. మళ్ళీ ఆ అమ్మ ఏందని చెప్పేసి పీకేసుకునిద్ది. సాహస్ బొబ్బా నువ్వు.